ఏ మోడీ మోడీ బ్రిటిష్ భయపడని కాంగ్రెస్ రా ఇది బిజెపికి ఎట్లా భయపడుతుంది చెప్పి రోజు హెచ్చరిస్తున్నా మోడీ అమిత్ షా ఒక కేడీలు ఈ దొంగలు ఇవాళ దేశం కొరకు ప్రాణాలు అర్పించిన కుటుంబం మీద కక్షగట్టి దరిద్రుడు ఈ రోజు రా మీ స్వాతంత్ర సంగ్రామంలో మీ పాత్ర ఇయాల సెంటు భూమి కూడా లేదు ఇల్లు కూడా లేని కుటుంబం మీద ఈడీ కేసు పెట్టి ఇవాళ మీరు బెదిరించాలని చూస్తే ఇవాళ గాంధీ కుటుంబానికి మేమందరం కూడా సభ్యులమే మీరు అందరూ గుర్తుపెట్టుకోండి నేను అంటున్నా రెండు వేల ఇరవై తొమ్మిది లాస్ట్ మోడీ నిన్ను తన్ని తరిమేసే రోజుల ముందు గుర్తుపెట్టుకోండి రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత మోడీ ఉండేది జైల్లో నేను అంటున్నా ఒక మాట రాఫెల్ డీల్లో నువ్వు అనిల్ అంబానీకి ఇలా నలభై ఐదు వేల కోట్ల రూపాయల హవాలు చేసినాం మేము కనుక రేపు అధికారంలోకి వస్తే మేము కేసు పెట్టి జైల్లో పంపలేమా దొంగతనం చేసింది మీరు మీరు ఇలా రాహుల్ గాంధీ మీద అమ్మ సోనియా గాంధీ మీద మీరు కుట్రలు పండుతున్నారు ఒక్క మాట ఆర్ఎస్ఎస్ ఈ రోజు ఇలాంటి దరిత్రం కొట్టు నాయకులని దేశానికి ఇచ్చిందా ఆర్ఎస్ఎస్ యొక్క విధానం మీద ఈ దేశ ప్రతిపక్ష నాయకుడిని మొత్తం టెర్మినేట్ చేసిన చరిత్ర ఇలా బిజెపి ఉన్నది భయపడ్డా రాహుల్ గాంధీ ఇవాళ ఎవరైతే ద్వేషం పంచుతున్నారో వాళ్ళ బజార్లో ప్రేమ కొట్టును పెట్టిడు రాహుల్ గాంధీ ఇది కాంగ్రెస్ కల్చర్ యొక్క పార్టీ యొక్క కల్చర్